హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు senagapindivaripindijanthikalu మనవలకి చేసి పట్టుకెళ్ళాను. అది ఏ విధంగా చేశానో వీడియో చివరిదాకా చూస్తే మీకు అర్థమవుతుంది. మధ్యలోనే మీరు ఆపేసి కామెంట్ పెట్టి లైక్ ఇచ్చేస్తే సరిపోదు కదా, వీడియో పూర్తిగా చూడండి. 3 గ్లాసులు శనగపిండి జల్లించి తీసుకున్నాను. అలాగే 3 గ్లాసులు వరిపిండి జల్లించి తీసుకొని దాంట్లోకి తగినంత ఉప్పు, వాము, కారం వేసుకొని బాగా కింద నుంచి పైనుంచి కలపండి. ఇంకా ఇందులో నేను వేడి నూనె కానీ సోడా కానీ వేయలేదు. వేడి వేడి మరుగుతున్న నీళ్లతో ఈ పిండిని అయితే కలిపాను. కొంచెం ముందు వేడి నీళ్ళు కలిపి ఉక్కించినట్టు బాగా దగ్గరగా పిండి అంతా పెట్టి కొంతసేపు వదిలేయండి. పిండి అంతా ఆ వేడి నీళ్లతో మగ్గుతుంది. తరువాత మిగిలిన వేడి నీళ్ళు వేసి చక్కగా మెత్తగా కలుపుకోండి. నువ్వులు కావాలి అనుకున్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. పిల్లలు తింటారు కాబట్టి ఉప్పు కారం తగినంత వేశాను. ఉప్పు అయితే సరిపోతుంది. కారం పిల్లల్ని కూడా దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మావారు కారం ఎక్కువ తింటారు janthikalu, కానీ పిల్లల్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. ఎక్కువ కారం తింటే కడుపు మండుతుంది, 1కి 2 సార్లు బయటికి వెళ్ళవలసి వస్తుంది. నేను వామైతే నలిపి వేశాను వాసన పట్టడానికి. వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే ఏంటంటే చక్కగా గుల్లగా వస్తాయి, చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత చక్కగా janthikalu గొట్టంతో పిండుకోండి. janthikalu చుట్టలు ఇదేంటంటే janthikalu గొట్టానికి మధ్యలో నూనె రాసి ఆ పిండి పెట్టుకొని ఒత్తుకున్నాం అనుకోండి జంతికల్లాగా బురుగు బురుగా వచ్చిన జంతిక కాలిన తర్వాత నూనె అంతా చక్కగా మామూలుగా అయిపోతుంది. అయిన తర్వాత జంతిక పైకి తేలుతుంది. ఇప్పుడు ఆ జంతికలను మనం తీసి దోరగా వేయించుకున్న తర్వాత ఎయిర్టైట్ డబ్బాలో పెట్టుకుంటే janthikalu నెల రోజులు కూడా బాగుంటాయి. పూర్వం అటకల మీద పెట్టి చక్కగా పేపర్లో వేసి మాకు ఇచ్చేవారు, కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదు, డబ్బా పక్కన పెట్టుకొని చక్కగా పరపర పర నవ్వులుతూ తింటారు. చేసి పట్టుకెళ్తే పిల్లలకి అదొక తృప్తి. అంతేగాని కొని పెడితే ఎంతండి, డబ్బులు కనిపిస్తున్నాయి కానీ పిల్లలకి కనిపించవు కదా. అందుకు నేను ఈ విధంగా కొంచెం ముందు పిండి తడుపుకొని ఉప్పు చూసుకోండి. మొత్తం పిండి కలిపేసి ఉప్పు సరిపోతే మళ్ళీ మళ్ళీ ఉప్పు వేస్తే కలవదు కదా. అందుకు ముందు నేను కొంచెం పిండి కలిపేసి ఉప్పు చూసుకున్నాను. తర్వాత ఉప్పు బాగుంది అనుకున్నప్పుడు మొత్తం వేడి నీళ్ళు వేసి మళ్ళీ దాన్ని పక్కకి నొక్కి పెట్టామనుకోండి మగ్గుతుందన్నమాట. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి 3 ఏళ్ళు అవుతుంది. నేను అమౌంట్ గురించి అయితే పెట్టలేదండి, నా సరదా గురించి నేను యూట్యూబ్ అయితే పెట్టుకున్నాను. ఆషాఢ మాసంలోనే పెట్టుకున్నాను. ఆ గోరింటే నా మొదటి వీడియో కూడా. కొత్తలో చాలా కష్టపడ్డానండి. వీడియోలు అంటే అసలు ఎలా పోస్ట్ చేయాలో తెలీదు, ఎలా అప్లోడ్ చేయాలో తెలీదు, టైటిల్స్ ఎలా ఇవ్వాలో తెలీదు. అన్నీ రాత్రి 1 గంట 2 దాకా కూర్చొని వీడియోలన్నీ చూసుకుంటూ టెక్ ఛానల్వి నేర్చుకున్నాను. కొంతమంది పరిచయమైన వాళ్ళు నాకు తెలియచేశారు కూడా.
యూట్యూబ్లో అమౌంట్ రావడం అంటే చాలా కష్టం అండి. అది పెద్ద పెద్ద యూట్యూబర్లకే వస్తుంది, కానీ చిన్న చిన్న క్రియేటర్స్కి అయితే రావడం చాలా కష్టం. ఎంతో కష్టపడాలి. 1000 సబ్స్క్రైబర్స్ 4000 గంటలంటే ఈజీ కాదండి. చాలా కష్టపడితేనే తప్ప ఆ గోల్ అయితే చేరుకోలేం. కానీ నేనైతే మొత్తానికి వైటీ ఫ్యామిలీ యొక్క సహకారంతో నేను ఆ గోలుని సాధించాను. మొదటి శాలరీ అందుకున్నాను, రెండవ శాలరీకి దగ్గరగా ఉన్నాను. ఈ యూట్యూబ్ ప్రపంచం మొత్తం నన్ను ఆదరించిందండి, అమ్మ అమ్మ అని. కానీ నా వాళ్ళు అనుకున్న వాళ్ళే నాకు వెన్నుపోటు పడవడానికి రెడీ అయ్యారు. మరి నేను ఏ అపకారం చేశానో వాళ్ళకి నాకైతే తెలియదు, కానీ ఎవ్వరేం చేసినా కూడా నా దారి నాదే. ఎవ్వరేమనుకోండి, నేను నాకు నచ్చిన విధంగానే నేను వెళ్తాను. నచ్చితేనే నా వీడియోస్ చూడండి, నా ఛానల్ని ఓపెన్ చేయండి. నచ్చకపోతే అసలు నా ఛానల్ వైపే చూడొద్దు. 8000 మంది సబ్స్క్రైబర్సు నా షార్ట్సే నచ్చాయో, నా లాంగ్ వీడియోసే నచ్చాయో, నా టాక్సే నచ్చాయో, నా మాటలే నచ్చాయో నన్ను ఆదరించారు. వాళ్ళందరికీ చెయ్యెత్తి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరు లేకపోతే నా ఛానల్ లేదు, నేను లేను. చాలామంది సూపర్ స్టిక్కర్స్, సూపర్ చాట్స్ అవన్నీ కూడా కొనుక్కున్నారు. అలాగే నన్ను చాలా సక్సెస్ చేశారు. నేను అమౌంట్కి అయితే చూడలేదండి. నాకేంటంటే రెండు చేతులు నోట్లోకి వెళ్తున్నాయి, కట్టుకోవడానికి బట్ట ఉంది, నా బాధ్యతలు కూడా తీరిపోయాయి. కానీ యూట్యూబ్ పెట్టి ఏదో సాధించాలి, నాకు తెలిసినవి 10 మందికి చెప్పాలి అన్న ఉద్దేశంతోనే ఈ ఛానల్ని అయితే ఓపెన్ చేశాను. అందరూ నన్ను ఆదరించారు. ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగు వాళ్లే కాదండి, హిందీ ఛానల్ వాళ్ళు, ఇంగ్లీష్ ఛానల్ వాళ్ళు కూడా మమ్మీ మమ్మీ అని నన్ను ఆదరించి నన్ను ఇంత ముందుకు నడిపించారు. ఎప్పుడైనా సరే ఎవరికైనా నేనున్నాను అని తోడిచ్చి సహకారంతో ముందుకు నడిపించండి. అంతేకాని ఉన్నవి లేనివి కల్పించి వాళ్ళని మాటలతో హింసించకండి. అలాంటివి భరించడం చాలా కష్టం. ఎందుకంటే అనుభవపూర్వకంగా నేను బాధపడ్డాను, ఒంటికి తెచ్చుకున్నాను. ఈరోజు నేను హ్యాపీగా ఫీల్ అవడానికి కారణం నా హెల్త్ పరంగా నేను చాలా బాగున్నాను ఇప్పుడు. కొత్త యూట్యూబర్స్కి నేను చెప్పే సలహా ఒక్కటే, మీ కష్టం మీరు పడండి. మీ కంటెంట్ నచ్చితే వాళ్ళే వచ్చి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వీడియోని ఆదరిస్తారు. అంతేకాని కంటెంట్ని బట్టే మన జీవితం ఉంటుందండి. మన యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే మన కంటెంట్. నా దాంట్లో 2 రకాలు ఉన్నాయి. కుకింగ్ చేస్తాను, లాగ్స్ చేస్తాను, ఇన్ఫర్మేటివ్, డివోషనల్, ఇవి నేను నాకు తెలిసినవి చెప్తాను. లైవ్స్ పెట్టే చేసే వాళ్ళందరికీ కూడా సహకారం అందించండి. కొంతమంది ఒక్కొక్కళ్ళే కూర్చుంటారు లైవ్లో. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఆదరిస్తే వాళ్ళు ఇంకొంచెం ముందుకు వెళ్తారు. ఎవ్వరు బాధపడినా నేను ఎవరిని ఉద్దేశించి అనలేదు, నా మనసు కష్టపడింది కాబట్టి నేను చెప్తున్నాను. మీ అందరి మంచి మనసుతో నన్ను ఆదరించినందుకు మీకు పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నాకు తెలిసిన విషయాల్ని మీ ముందు ఉంచడానికైతే ప్రయత్నం చేస్తాను. అయితే వీడియో చివరిదాకా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మరికొంత సమాచారం మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు మీ పార్థ, నన్ను ఆదరించండి.